అందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? Last year was really pathetic. చాలా ప్రాబ్లమ్ చూసుంటారు. కొన్ని విషయాల్లో మనకి అందని విషయం చాలా ఉంటుంది, అర్థం కాని విషయం చాలా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అబ్సల్యూట్లీ ఫెంటాస్టిక్ అని చెప్పొచ్చు. చాలామందికి ఒక మంచి స్థలం కొనాలి అని ఒక ఇంట్రెస్ట్ ఉంటే గ్యారంటీగా మీరు కొంటారు. మంచి ఉద్యోగం రావాలి, బ్యాంక్లో ఉద్యోగం రావాలి, కొంతమంది బిజినెస్ స్టార్ట్ చేయాలి, అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇంట్లో గొడవల వల్ల చుట్టాళ్ళంతా కొంచెం దూరంగా వెళ్ళిపోయారంటే వాళ్ళంతా మళ్ళీ అండర్స్టాండింగ్తో మీరందరూ చేరే ఒక పరిస్థితి జరుగుతుంది. ఏ ఇంట్లో మంచి విషయాలు, శుభకార్యాలు జరగకుండా ఆగిపోయిందో అవన్నీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఆఫ్టర్ జూన్ తర్వాత జరగడానికి చాలా ఛాన్సెస్ ఉంది. ఏ పేరు అయితే చెడిపోయిందో ఆ పేరు మళ్ళీ మీరు మంచి పేరుగా మార్చుకోవడానికి ఒక మంచి అవకాశము వస్తుంది. అదేలాగా చాలామందికి ఫారిన్ వెళ్ళే ఆఫర్స్ వస్తుంది. బేసిక్లీ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశానికి వెళ్ళి అక్కడే సెటిల్ అవ్వడానికి ప్రాప్తం చాలా బాగా సెట్ అవుతుంది. అదేలాగా మీ ఇంట్లో పిల్లలకి ఏమైనా ప్రాబ్లం ఉంది, హెల్త్ పరంగా ఏదైనా ఇష్యూ ఉంది, అనవసరమైన సమస్యలు ఇలాంటి వాటిలో ఉన్నాయి కూడా అవన్నీ మీకు సెట్ రైట్ అయిపోతుంది, ఏం ఇష్యూ లేదు. ఆ బాధల నుంచి మీరు బయటికి వస్తారు. ఇంట్లో పెద్దవాళ్లకు మనకు ఎప్పుడు ఒక ప్రాబ్లం ఉంది, పోరాటంగా ఉంది, వాళ్ళు దూరంగా ఉన్నారు, మనం ఎప్పుడు చేరుతామని తెలియదు అన్న ఒక సిచ్యువేషన్లో నెక్స్ట్ ఇయర్ ఆఫ్టర్ మే తర్వాత మీరు అందరూ చేరడానికి ఒక మంచి పరిస్థితి దొరుకుతుంది, మంచి ఒక అవకాశం దొరుకుతుంది. దాని తర్వాత టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీ ఒంట్లో ఉన్న బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ అంతా నార్మల్ లెవెల్లోకి వస్తుంది. అప్పటిదాకా మనం ఏం చేసినా సరే కొన్ని విషయాలు కరెక్ట్గా రాదు. ఎన్నో మెడిసిన్స్ వాడుంటాము, ఎన్నో మందులు వాడుంటాము, కొంతమంది మంచి డాక్టర్స్కి వెళ్ళి మనం చూసుంటాము, కానీ ఏమీ యూజే లేకుండా ఉండడం అనేది చూసుంటాం. But two thousand twenty six is going to be amazing. ఏంటంటే ఇంట్లో పరిస్థితి సంతోషము అనే ఒక పర్సంటేజ్ మనం చూసామంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంటుంది. దానికంటే గొప్పగా ఉండేది అంటే ఆర్థికమైన మంచి భవిష్యత్తు చూసే పర్సంటేజ్ ఎంత అని చూస్తే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మేషరాశి వాళ్ళకి two thousand twenty six is going to be amazing year. దీర్ఘాయుష్మాన్ భవ. I'm Doctor Acharya Harish Raman, founder Gajakesari Jyotisha Vidyalayam. నమస్కారం.